వైసిపి ప్రభుత్వం డెబ్బై ఐదు రకాల హామీలతో ప్రజలను మోసం చేసిందని, ఎనభై ఐదు శాతం ప్రజా ప్రస్థానంలో ఫెయిల్ అయిన వైసిపి ప్రభుత్వానికి రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేటలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన ప్రభుత్వ వైఫల్యాన్ని తీవ్రంగా ఎండగట్టారు. అందులో భాగంగా ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నీరుగారాయని తెలుపుతూ పుస్తకాన్ని విడుదల చేశారు. అందులో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ వైఫల్యాన్ని వివరిస్తూ తెలుగుదేశాన్ని ఆశీర్వదించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వీరేంద్ర చౌదరి, వెంకటేశ్వరరెడ్డి, రవినాయుడు, హరి, చెన్నయ్య, ప్రజలు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదమ్మా, ప్రతి నెల మీకు పదిహేను వందల రూపాయల ఆడబిడ్డ నిధి కింద పోతున్నామ్మా. ఇంట్లో మీకు బడికెళ్ళి పిల్లలు ఉంటే ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఒక్కొక్కరికి పదిహేను వేలు రూపాయల పిల్లలు చదువు కోసం అయిపోతున్నామ్మా. మీకు బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తున్నాము. ఇంట్లో సౌకర్యం కల్పిస్తున్నామా. ఉద్యోగం వచ్చేదాకా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వబోతున్నామ్మా. అలానే మళ్ళీ పెళ్లి కానుక వస్తుంది, పండగ కానుక వస్తుంది, కార్పొరేషన్ లోన్లు రాబోతున్నాయి, బీమా కూడా వస్తుందమ్మా, చంద్రన్న బీమా. ఆశ్రయించండి, సైకిల్ గుర్తుకొట్టండి అమ్మా. చాలా సంతోషం అమ్మా. డెఫినెట్గా మీరు పడుతున్న సమస్యలన్నీ కూడా తెలుసుకున్నామ్మా. అన్నీ డెఫినెట్గా చేస్తాం, పరిష్కరి పరిష్కరిస్తామమ్మా మన ప్రభుత్వం రాగానే. సపోర్ట్ చేయండి అమ్మా అందరూ కూడా.
ఈరోజు ప్రతి అడుగు ప్రజల కోసంలో భాగంగా జగదేవపేట గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువ నాయకులైనటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆ కార్యక్రమంలో భాగమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇందుకూరుపేట మండలం నుంచి అయితే ఏమి, బయట కోవూరు నియోజకవర్గం నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా జగదేవపేట గ్రామ ప్రజలకి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్న జగదేవపేట తెలుగుదేశం పార్టీ నాయకులకి, అదేవిధంగా గ్రామ ప్రజలకి అందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి అడుగు ప్రజల కోసం ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి వెళ్ళి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా బాధలు ప్రజలు అనుభవిస్తున్నారు, ఎటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి లేకుండా కేవలం సంక్షేమం అని చెప్పి అది కూడా ప్రజలందరికీ అందజేయకుండా ఆ రకం ఏ రకంగా జనాలను మోసం చేస్తున్నారు అనే ఉద్దేశం వివరించడం ఒకటైతే, ఇంకొకటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పెద్దలు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వంలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఏ రకంగా గ్రామాల్ని అభివృద్ధి పదంలో నడిపించారు తెలుగుదేశం హయాంలో, అది ఆ విషయాన్ని వివరిస్తూ ఈ సమస్యలకి గ్రామాల్లో ఇంకేమైనా సమస్యలు ఉంటే తెలుసుకుని వాటి పరిష్కార మార్గం చూపించే విధంగా మన యువ నాయకులైనటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ప్రతి గడపని తొక్కుతూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ ఈరోజు ఈ సమస్యలు తెలుసుకుంటే రేపు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి పరిష్కార మార్గం చూపించగలమని ఒక ముఖ్య ఉద్దేశంతో ముందే ప్రతి గ్రామంలో ప్రతి గడపకి పోవటం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, రేపు రాబోయే శాసనసభ ఎన్నికల్లో విద్యావంతులు యువకులైనటువంటి మన దినేష్ రెడ్డి గారిని శాసనసభ్యులుగా గెలిపించుకొని శాసనసభకు పంపించిన పాటైతే మనం గ్రామాల్ని అభివృద్ధి చేసుకోవచ్చు. తండ్రి బాటలోనే నడిచే తనయుడిగా సేనన్న వారసత్వం తీసుకొని ప్రజల కోసం పాటుపడే వ్యక్తిగా మన దినేష్ బాబుని ముందుండే శాసనసభ్యులుగా మనం శాసనసభకు పంపించాలని, అదేవిధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని, దానికోసం అందరం ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడే కాకుండా ప్రజలందరూ కూడా వివేకంతో ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. శాసనసభ్యులుగా దినేష్ బాబుని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు.
ప్రజలకి, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఆఖరి రోజు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కానీ ఆఖరి రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి రెండు వేల పంతొమ్మిదిలో చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాలుగేళ్ల తొమ్మిది నెలలు అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలక్షన్ ఇయర్లోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేప చేపట్టక ముందు ఎన్నో హామీలు ఇచ్చారు, మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అలానే పాదయాత్రలో కూడా ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఏడు వందల ముప్పై హామీలు ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాకి ఒక ప్రత్యేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఈ ఏడు వందల ముప్పై హామీలు, మేనిఫెస్టో పథకాలు, నవరత్నాలు, అలానే ఇవన్నీ కలుపుకుంటే ఈ పథకాల్లో ఎన్ని అమలు అమలు చేశారంటే అన్ని వేలలో లెక్క పెట్టుకోవచ్చు. దాదాపు కేవలం ఏడు వందల ముప్పై మూడు పథకాల్లో కేవలం ఎనభై పథకాలు మాత్రమే అమల్లో ఉన్నాయి. ఎనభై ఐదు శాతం పైగా పూర్తిగా ఇచ్చిన హామీలన్నీ కూడా ఫెయిలియర్గా నిలిచాయి. ఇవాళ ఏ హామీని కూడా నెరవేర్చలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజున గాలి మాటలు చెప్పారు, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, అమరావతి రాజధానిగానే నేను కొనసాగిస్తానని చెప్పన్నారు, పోలవరాన్ని పూర్తి చేస్తానని చెప్పన్నారు. అలానే మన నెల్లూరు జిల్లా చూసుకుంటే నెల్లూరు జిల్లాకు కూడా ప్రత్యేకించి ముప్పై ఐదు హామీలు ఇవ్వడం జరిగింది. అందులో కోవూరు నియోజకవర్గానికి మన ఏదైతే చక్కెర కార్య కర్మాగారం ఉందో దాన్ని ఓపెన్ చేస్తాను, షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానన్నాడు. అలానే షుగర్ ఫ్యాక్టరీలో ఉన్న ఎంప్లాయీ బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ బకాయిలు ఇరవై రెండు కోట్లు నేను క్లియర్ చేస్తానని చెప్పి అన్నాడు. అలానే మనకి ఒక ప్రత్యేకమైన డ్రై స్టోరేజ్ ఏర్పాటు చేస్తాను, ప్యాడీలన్నీ డ్రై చేసుకోవడానికి స్టోరేజ్ ఏర్పాటు చేస్తానని చెప్పి అన్నాడు. అలానే ఇంకా మన ప్రాంతానికి ఇంకా చాలా హామీలు ఇచ్చారు. మనకి ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, ఇఫ్కో సెస్ ఉంది, ఇఫ్కో సెస్ ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, తద్వారా కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఉపాధి కల్పిస్తానని చెప్పాడు. ఇవాళ ఏ హామీని కూడా నెరవేర్చకుండా పూర్తి ఫెయిలియర్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నెన్స్ ఉంది. దాని మీద ఇవాళ మేము ప్రత్యేకమైన ఒక బుక్ని రిలీజ్ చేయబోతున్నాము. ఆ బుక్లో ఆయన ఇచ్చిన హామీలు, జిల్లాల వారీగా ఆయన ఇచ్చిన హామీలు, నెల్లూరు జిల్లాకి ఆయన ఇచ్చిన హామీలు, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఉన్నాయి. ఆయన వైఫల్యం చెంది ఇవాళ పూర్తి ఫెయిలియర్గా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధి చెప్పబోతున్నారు. ఆ ఎలక్షన్లో ఆయన ఇచ్చిన హామీలు ఎక్కడ పోయాయని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. మేము వెళ్ళి మేము గడప గడపకి తిరుగుతుంటే ప్రతి అడుగు ప్రజల కోసం ప్రతి ఇంటికి వెళ్తుంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. ఆ రోజు ఆ మాట చెప్పాడు, ఇవ్వలేదు. ఈ రోజు ఈ మాట చెప్పాడు, ఇవ్వలేదు. మూడు వేల రూపాయలు పెన్షన్ రాగానే మొదటి ఇయర్లోనే ఇస్తాడు, ఇవ్వలేదని చెప్పి ప్రతి ఒక్కరు వాళ్ళే గుర్తు చేస్తున్నారు. అలాగే మత్స్యకారులు కూడా ఆయన నేను ప్రత్యేకించి మీకు ఇచ్చే పథకాలన్నిటికీ కలుపుకొని నేను అదనంగా మీకు ఇస్తానని చెప్పి అన్నాడు. అవి కూడా ఫెయిలియర్గా ఉన్నాడు. ఇవాళ అన్ని వర్గాల్ని దగా చేశాడు. అటు మైనార్టీలు దగా చేశాడు, గిరిజనుల్ని దగా చేశాడు, దళితుల్ని దగా చేశాడు, అలానే రైతాంగాన్ని దగా చేసి విద్యార్థిని విద్యార్థి నిరుద్యోగులకి రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. రైతు మన ప్రభుత్వంలో నారా చంద్రబాబు గారు ఇవ్వట్లేదు, నేను వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇస్తాను, రాగానే అదే మొదటి నోటిఫికేషన్ అని చెప్పన్నాడు. అవి ఎక్కడ పోయినా తెలీదు. అవి ఇవ్వకపోయాడు. అట్లీస్ట్ ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ అయినా ఇస్తాను, అది ఇవ్వలేదు. జనవరి మాసం జాబుల మాసం అన్నావు, అది ఇవ్వలేదు. ఇవాళ అన్ని అన్ని వర్గాల్ని దగా చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పరిపాలన పూర్తి చేసుకుని ఎలక్షన్ ఇయర్లోకి ఎంటర్ పోతున్నాడు. ఇంకొక నెల పదిహేను రోజులు మనకు కోడ్ కూడా రాబోతుంది, నెల రెండు నెలలు. ఈ సమయంలో ఇప్పుడు దాకా అమలు చేయని కోడ్లు, ఇప్పుడు దాకా అమలు చేయని పథకాలు ఇంకా అమలు చేసే వీలే లేనే లేదు. ఖచ్చితంగా వాళ్ళ ఫెయిలియర్ని బయట పెడుతూ ఇవాళ మేము బుక్లెట్ కూడా రిలీజ్ చేస్తున్నాము మీడియా ముఖంగా. ఒకసారి బుక్లెట్ అందరు కూడా పంచమని చెప్పి కోరుతున్నాను.